Welcome to Politikos media. ఇరవై ఏళ్లుగా ఎవరు గుర్తించని వృత్తిలో కొనసాగుతూ అసలు ఎవరు కూడా ఊహించని రీతిలో ఓ వృత్తి చేస్తూ ఓ మహిళ ఎటువంటి గుర్తింపుకు నోచుకోలేదు. ఈ అసలు ఈ katikapari వృత్తిలోకి మీరు ఎందుకు వచ్చారమ్మా?
పిల్లలు చిన్నోళ్ళు, మామయ్య గారు చనిపోయారు, మేనత్త కొడుకు.
అంటే katikapari ఉద్యోగం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని.
కష్టంతో మరి ఏ టైంకి ఎవరు తీసుకొస్తారో, ఏ టైంకి ఎవరు గట్టు మీదించే తెలుపు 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 నువ్వు ఎందుకు వచ్చావు అనేసి పంపించేసేవారు. నేను నా వల్ల ఏమన్నా తప్పు జరిగితే
ఈ శవాలు గుట్టలు గుట్టలుగా వచ్చేసాయి. కరోనా సమయంలో మీరు ఇక్కడే ఉన్నారా?
ఎక్కడ బాబు నేను చూసుకునేవారు. అంటే వాళ్ళు సొంత వాళ్ళే పట్టుకోవడానికి భయపడిపోయేవారు. కానీ ఆ టైంలోని కూడా మేమే చేసాం.
Welcome to Politikos media. సమాజంలో గొప్ప గొప్ప చదువులు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసిన వారిని సమాజం గుర్తిస్తూ వారికి మహిళా దినోత్సవం రోజున సన్మానాలు సత్కారాలు చేస్తూ ఉంటారు. కానీ ఇరవై ఏళ్లుగా ఎవరు గుర్తించని వృత్తిలో కొనసాగుతూ అసలు ఎవరు కూడా ఊహించని రీతిలో ఓ వృత్తి చేస్తూ ఓ మహిళ ఎటువంటి గుర్తింపుకు నోచుకోలేదు. ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లాకు వచ్చాం. సో అనకాపల్లి జిల్లాకు సంబంధించిన katikapari జయమ్మ మనతో ఉన్నారు. ఆవిడని అడిగి ఆవిడ వృత్తిలోకి ఎందుకు వచ్చారన్న విషయాలను తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
ఈ అసలు ఈ katikapari వృత్తిలోకి మీరు ఎందుకు వచ్చారమ్మా?
పిల్లలు చిన్నోళ్ళు, మామయ్య గారు చనిపోయారు, మేనత్త కొడుకు.
అంటే మీ ఆయన గారు?
మా ఆయన గారు మేనత్త కొడుకు అనమాట. వాళ్ళు చిన్న పిల్లలు, నలుగురు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు మాకు.
మీకు
అతను చిన్నోడు మూడో సంవత్సరం వచ్చింది, అతను జ ఇదైపోయారు, చనిపోయారు.
చనిపోయారు.
చనిపోయిన తర్వాత ఏ ఆధారం లేదు, నాకెవరు చూస్తారు అని అంటే అప్పుడు ఇదే వృత్తి నేను తీసుకున్నాను. అధికారులు అడిగాను, బాబు మరి నేను నువ్వు ఎలా చేస్తావమ్మా అని అడిగారు. చేస్తానండి, నేను నా వల్ల ఏమన్నా తప్పు జరిగితే బయటికి తీసేసేయండి, ఏ తుడచడానికో పెట్టేయండి, నేను చేసి చూపించిన తర్వాత అప్పటికి ఈ ఉద్యోగం నాకు ఇవ్వండి, అప్పుడు నేను చేసి చూపిస్తాను అంటే, సరే అమ్మా నేను మీద నమ్మకంతో మేమందరం ఓకే చేస్తున్నాం అనేసి ఈ ఇరవై సంవత్సరాలు బట్టి ఈ గరపాలెం smasanavatika లో నేను చేస్తున్నాను.
అంటే katikapari ఉద్యోగం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని.
కష్టంతో మరి ఏ టైంకి ఎవరు తీసుకొస్తారో ఏ టైంకి ఎవరు ఇచ్చేస్తారో తెలియదు.
హ్మ్.
అందుకే ఉదయం ఆరు గంటల నుంచి రా సాయంత్రం ఆరు ఏడు ఒక్కోసారి పన్నెండు కూడా అయిపోద్ది ఇంటికి వెళ్ళబోద్ది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలోనూ నేను చూసుకొని అంత కార్యక్రమం అది పూర్తి చేసుకొని అప్పుడు నేను ఇంటికి వెళ్తాను.
హ్మ్.
వెళ్ళిన తర్వాత అమ్మ చాలా బాగా చేసావమ్మా, అలాగా నీ వల్ల మేము మేము విశ్రాంతి పొందుతున్నాం, లేకపోతే అలా ఎవరు సరిగ్గా చేసేవారు కాదు, ఆడపిల్లలు తెచ్చుకొని ఇక్కడ శుభ్రం చేయించుకోవడం వాళ్ళు మేము అనేసి చెప్పి కొందరు మాట్లాడుకొని వాళ్ళకాలు మాట్లాడుకొని ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల అలా చేస్తుంది అని చెప్పుకుంటారు.
హ్మ్. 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 మరి మీ ఆయన గారు చనిపోయిన తర్వాత ఇక్కడ రాత్రి పగలు కష్టపడాల్సిన పని, తెలియని పని. అంటే మీరు చూసేవారా మీ ఆయన చేస్తున్నప్పుడు?
క్యారేజ్ పట్టుకెళ్తే అసలు బయటికి నన్ను అక్కడికి రానే రానిచ్చేవారు కాదు.
హ్మ్.
అసలు గట్టు మీద నుంచే ఆ క్యారేజ్ ఇచ్చేసి వెళ్ళిపో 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 నువ్వు ఎందుకు వచ్చావు అనేసి పంపించేసేవారు.
హ్మ్. అవును. గ- గతంలో ఆడపిల్లలు శ్మశానానికి వ- వస్తే చూడకూడదు, రాకూడదు అని అనేవాళ్ళు.
రాకూడదు అని అనేసి అన్నా సరే మరి ఆ టైంకి ఏదో తినాలి కదా అనేసి నేను పట్టుకెళ్ళేదాన్ని మామయ్య క్యారేజ్.
హ్మ్. హ్మ్.
అప్పుడటి అప్పుడు చూసేదాన్ని అనమాట, ఆహా ఇలా చేస్తారు కదా అనేసి అనుకుండేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అమ్మా అనేవారు.
ఆ!
అప్పటి నుంచి నాకు అలవాటు అయిపోయింది.
హ్మ్.
అంటే మా పెదమామగారు, మా మామగారు, మా బావగారు, మా ఆయన, నలుగురు నలుగురు చేసేవారు.
హ్మ్. హ్మ్.
అంటే
అంటే తరతరాలుగా వస్తుంది.
తరతరాలుగా, అంటే ఇది నాలుగో తరం నాది.
హ్మ్. హ్మ్. సో, అంటే మీ ఆయన గారు చేసేవాళ్ళు. ఆయన దగ్గర నుంచి మీరిప్పుడు ఓకే.
మా నేను చేస్తున్నాను.
మీరు ఇరవై ఏళ్ళుగా చేస్తున్నా అన్నారు. ఇరవై ఏళ్ళ తర్వాత అంటే మీరు ఈ వృత్తిలోకి స్టార్టింగ్‌లో వచ్చినప్పుడు మీకు ఇంటి దగ్గర ఇక్కడ రాత్రి అయిపోయేది. ఇంటి దగ్గర పిల్లల్ని ఎవరు చూసుకునేవాళ్ళు మరి?
ఎవరు చూసుకుంటారు కాదు, పాప కొంచెం ఇద్దరు వీళ్ళు ముగ్గురు మీద కొంచెం పెద్దదనమాట.
హ్మ్.
దానికి ఊహ తెలిసేది.
హ్మ్.
సెవెంత్ క్లాస్ చదువుతుంది అప్పుడు వాళ్ళ నాన్నగారు పోబోతు.
హ్మ్. హ్మ్.
కొంచెం అన్నం అది వండడం అమ్మగారు సాయం చేసేవారు, మా అమ్మగారు.
హ్మ్.
అలాగెళ్ళి పిల్లల కాడ ఉండడం అది తోడుగా నేను వెళ్ళి వచ్చిన దాకా అక్కడే ఉండేవారు అమ్మ.
హ్మ్. నలుగురు పిల్లలు మీకు?
వీధిలోనే నలుగురు నలుగురు పిల్లలు ఇంటి ఇంటికాడ చదువుకోవడానికి వెళ్ళిపోయేది అమ్మ సెవెంత్ క్లాస్లో.
హ్మ్. హ్మ్.
భీముడిగమ్మ అంబేద్కర్ స్కూల్లోనే ఏ ముగ్గురు పిల్లలు వేసాను. వీడు ప్రైవేట్గా చదివాడు అనమాట గవర్నమెంట్లో.
హ్మ్. హ్మ్. సో, మరి ఇక్కడ ఒకరోజు ఆ శవాలు రాకపోతే ఎలా ఉండేది పరిస్థితి?
మామూలు ఇవన్నీ శుభ్రం చేసుకొని అవన్నీ నీట్గా పెట్టు, పని వచ్చినప్పుడు ఆ పని చేసేదాన్ని, ఈ రోడ్లన్నీ శుభ్రంగా తుడుచుకొని నీట్గా పెట్టుకునేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో నా చేసేదాన్ని, ఈ టైంలో ఇది చేసేదాన్ని.
హ్మ్. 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 ఒకరోజు ఎక్కువ శవాలొచ్చేస్తుంటాయి.
వస్తాయి నాలుగైదు వస్తాయి.
ఆ! ఆ! అప్పుడు ఎలా మీరొక్కరే కదా!
నాలుగైదు వచ్చినప్పుడు నేను ఒక్కదాన్నే చేసిన. అంతలో బాబు ఉన్నాడు, పెద్దోడు ఉన్నాడు కదా, అబ్బాయి సాయం చేసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కోసారి గొయ్యిలు కూడా వచ్చేస్తాయి.
హ్మ్.
ఆ గొయ్యిలకి ఇంకో మనిషిని పెట్టి బాబు పెట్టుకొని ఈ ఈయన ఏం చేసేదాన్ని బాబు ఏమో అవి చేస్తాడనమాట.
హ్మ్. హ్మ్.
అదే
హ్మ్. సో, మరి మీరు ఈ వృత్తిలోకి వస్తాను అనుకున్నప్పుడు అంటే మీ ఆయన చనిపోయారు. సో, మీకు ఎటువంటి ఆధారం లేదు.
అవును అవును, కష్టం చాలా.
చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నారు. హ్మ్.
అప్పుడు జీతాలు కూడా సరిగ్గా వచ్చేవి కాదు, మూడు నెలలకి నాలుగు నెలలకి వచ్చేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడులోనే మరి ఈ పని పిల్లలు ఎవరికాడికి వెళ్తే ఎవరు ఎడతారు, ఒక ముద్ద పెడతారు, తర్వాత మా కాడ తిన్నారని దెప్పుతారని నేను ఈ వృత్తి తీసుకొని నా పిల్లలు పెంచుకున్నాను.
హ్మ్. సో, మీరు ఈ వృత్తి తీసుకున్నప్పుడు మీ కుటుంబ సభ్యులు గాని, గ్రామస్తులు గాని ఏమనేవారు?
అమ్మ చేస్తుందా బాబోయ్, ఆ శ్మశానంలోకి వెళ్ళి చేయడం ఏంటి, ఏ స్కూల్లో వేసుకోవచ్చు కదా, మీకెందుకు, అందరూ మాట్లాడినారా, ఎవరు పది రూపాయలు సాయం చేసిన వాళ్ళు ఎవరు ఉండరు, నేను చేస్తాను, నాకేం భయం లేదు అని ఈ రీతిలోకి నేను చేసుకున్నాను.
హ్మ్. అంటే శవాల్ని కాల్చేటప్పుడు గాని, పూడ్చేటప్పుడు గాని మీకు భయమే లేదా?
భయం వేస్తుంది, ఇలా చేతులు అవి లేచిపోయి కాళ్ళు అవి లెగిస్తాయి, అన్నీ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మరి తప్పదు, ఇది చెయ్యాలి, చేస్తాను అని ఒప్పుకున్నాను కాబట్టి నేను చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తే నరాలు అవి కూడిపోయి కాళ్ళు చేతులు పైకి లేచిపోయి ఈ మనిషి అంతా లేచి కూర్చుంటుంది ఒక్కోసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ చూస్తాను. మరి
సో, రెక్కాడితే గాని డొక్కాడని ప హ్మ్.
డొక్కాడు ఆ పరిస్థితి అంటే ఒక పూ ఒక పూట ఇది చెయ్యాలి, ఈ పని చెయ్యాలని నా మనసులోకి వచ్చేసింది కాబట్టి నేను చేస్తున్నాను బాబు.
పరిస్థితి నుంచి. హ్మ్. హ్మ్.
అది
ఓకే. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందమ్మా మీకు?
బాగానే ఉందమ్మా, బాగానే.
హ్మ్. దాదాపు ఇరవై ఏళ్ళు గడిచాయి.
ఇరవై ఏళ్ళు గడిచి అందరూ ఇదిగో చాలామంది కూర్చుంటారు.
హ్మ్. హ్మ్.
శ్మశానం అంటే ఒక వంద జనంలోని ఒక ఆడ మనిషిని ఉంటాను నేను.
హ్మ్.
ఉంటే ఆ అమ్మ చూసుకుంటుంది, ఎవరో మాట్లాడొద్దు, అలా పెట్టేయండి, ఆ అమ్మాయి చూసుకుంటుంది, ఆ అమ్మది ఏం చెప్తే అదే మీరు చెయ్యండి అని చెప్తారు.
హ్మ్. అంటే ఇప్పుడు గ్రామస్తులందరికీ ఒక నమ్మకం వచ్చింది.
వచ్చేసింది.
హ్మ్. ఒకప్పుడు చాలా
చాలా ఇది అమ్మో అవి ఉండాలి ఇక్కడ, లేకపోతే అవ్వదు అన్నట్టు మాట్లాడుకునేవారు. లేదు నేను వచ్చిన కాడి నుంచి వాళ్ళకి నమ్మకం కుదిరింది. వాళ్ళేమో నా మీదే ఇంకా ఎంత నైట్ అయినా సరే సాయంత్రం వచ్చినా బాడీ వాళ్ళకి వదిలేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఆ అమ్మ చూసుకుంటుంది, మనకి ఏం ఇబ్బంది లేదు, మన ఇంటి ఆడపిల్ల అంటారు.
హ్మ్. ఓకే. అంటే ఒకప్పుడు ఆహ్, చాలా చిన్నగా చూసిన మిమ్మల్ని ఇప్పుడు ఇప్పుడు గ గౌరవం, గుర్తింపు దొరుకుతుందమ్మా మీకు?
జరుగుతుంది.
హ్మ్.
అవును, పెద్ద పెద్ద ఎట్లా ఏమో వస్తున్నావా, లేట్ అయినా ఏమమ్మా లేట్ అయింది అని అన్నీ అడుగుతారు.
హ్మ్. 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 పిల్లలు ఇప్పుడు ఎలా ఉన్నారమ్మా? ఏ హ్మ్.
బాగానే ఉన్నారు.
పెళ్ళిళ్ళు అయిపోయినాయా పిల్లలకి?
బాగానే ఇద్దరు పిల్లలకి, పెద్ద పిల్లకి అయిపోయింది, చిన్న పిల్లకి అయిపోయింది.
హ్మ్.
పెద్ద ఆవిడకి కొడుకు బాబు కూతురును. బాబు చనిపోయాడమ్మా, కూతురు ఉంది, నైన్త్కి వచ్చింది. చిన్న ఆవిడకి ఇద్దరు మగపిల్లలు, ఆవిడేమో అబ్బాయి టెన్త్కి వచ్చాడు, ఒకటేమో నైన్త్కి వచ్చాడు. బాగానే ఉన్నారు,
ఓకే. పిల్లలు బాగా చదువుకుంటున్నారు.
బాగానే
హ్మ్. సో, ఇరవై ఏళ్ల ప్రయాణంలో మీకు ఎప్పుడైనా కష్టం ఎదురైందమ్మా?
ఎదురవుతాయమ్మా.
హ్మ్.
పిల్లల వల్ల బాధపడతాం, సరిగ్గా ఇది లేదు, ఉద్యోగాలు లేవు ఇద్దరు పిల్లలకి.
హ్మ్.
నా రెక్క మీదే నేను పెంచుకుని వచ్చాను ఇద్దరు పిల్లల్ని, నలుగురు పిల్లలు. వాళ్ళు ఎదిగొచ్చారంటే వాళ్ళకి ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు.
హ్మ్.
పెద్దోడు ఉన్నాడంటే నాకాడే సాయం చేస్తాడు, ఆడికి నేనే పెట్టుకోవాలి.
హ్మ్.
ఆడు అలా ఆవిడకి పెళ్ళి ఆడి పెళ్ళయిన తర్వాత మనమే కదా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును.
అబ్బాయిని నేనే చూసుకుంటున్నాను.
హ్మ్. అంటే ఒక పక్క
చిన్న బాబుకి ఇంకా ఉద్యోగం అది లేదు, బాబు గురించి చూస్తున్నాను
హ్మ్. అంటే ఒక పక్క ఇక్కడ ఉన్న దహన సంస్కారాలు నిర్వహిస్తూ మీ కుటుంబాన్ని పోషిస్తూ హ్మ్, ఈ ఈ స్థాయికి వచ్చారు.
చూస్తూ. అవును,
సో మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీకు ఎప్పుడైనా అంటే గడిచిన రోజులన్నీ మీకు ఎలా కనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
హ్మ్.
ముందంతా కష్టపడాను, చాలా కష్టపడ్డా.
అమ్మ, ఈ ఇంత కష్టంలో కూడా దాదాపు కరోనా వచ్చింది, చాలా భయపడేవారు, ఎవరు ఇళ్ళ నుంచి బయటకు వచ్చిన పరిస్థితి కూడా లేదు, ఎవరినెవరో చూసుకోవాలన్నా కలిసి మాట్లాడాలన్నా చాలా పరిస్థితి. కొన్ని శవాలు గుట్టలు గుట్టలుగా వచ్చేసాయి. కరోనా సమయంలో మీరు ఇక్కడే ఉన్నారా?
ఎక్కడ బాబు నేను చూసుకునేవారు అంటే వాళ్ళు సొంత వాళ్ళే పట్టుకోవడానికి భయపడిపోయేవారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఆ టైంలోనూ కూడా మేమే చేసాం. ఆ తండ్రి ఆ పరమేశ్వరుడు మాకు అందు నుండి మాకు ఏ ఇద్దరు నాకు నా బాబుకి ఏం కాకుండా చక్కగా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకునేవారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోయారు. అప్పుడు కూడా మేమే చూసుకునేవారు.
ఉమ్. ఉమ్.
కరోనాలోను గాన కట్టి కట్టి కరోనాలోను కూడా మేమే ఉన్నాం, బాబు నేనే.
అప్పుడు ఎక్కువ శవాలు వచ్చేవి ఇక్కడికి?
వచ్చి రెండు మూడు రెండు మూడు రెండు మూడు వచ్చేసి అలాగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొన్నేమో శారదా నది కాడికి వెళ్ళిపోయి, కొన్నేమో ఇక్కడికి వచ్చి, కానీ ఎక్కువ శారదా నదికే వెళ్ళిపోయి, కొన్ని వైజాగ్లో అయిపోయి, ఈ ఏరియాలో ఒలియే ఇక్కడ తీసుకొచ్చేవారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మ నువ్వే చేయాలి, నాన్నగారు పోయారు, అమ్మగారు పోయారు, అన్నయ్య పోయారు అనేసి.
కొందరైతే వచ్చేవారు కూడా కాదు.
బయటనే అలా ఉండిపోయేవారు.
ఉమ్.
కెచ్చరితో తీసుకొచ్చి పైకి ఎక్కించేసేవారు.
ఉమ్.
మేము పూర్తి చేసినాం.
మీరు భయపడలేదా? ఉమ్. కరోనా వస్తది, చనిపోతున్నారు ఇంతమంది, కళ్ళ ముందే కరోనాతో చాలా మంది చనిపోయారు కదా.
లేదు, చనిపోయారు.
ఉమ్.
తల్లికి పిల్ల కనబడలేదు, తండ్రికి కొడుకు కనబడ, తండ్రికి కొడుక్కి తండ్రి కనబడలేని టైంలోనూ కూడా ఇక్కడే నేను చేశాను బాబు, నేనే చేశాను.
ఉమ్. ఉమ్. సో అంతటి కరోనాలో కూడా చాలా మీ విధులు నిర్వర్తించారు.
అవును,
ఉమ్. మరి అప్పుడు ఏ ఎవరు అధికారులు కానీ మిమ్మల్ని ఎవరు గుర్తించలేదా?
గుర్తించి సన్మానాలు అవి చేశాను.
ఉమ్.
మహిళా మండలి సభ్యురాలు రత్నకుమారి గారు వాళ్ళు, గోవింద్ గారు సన్మానాలు అవి చేశారు.
ఉమ్. ఉమ్.
ఓం శాంతి వారు వాళ్ళు వచ్చి సన్మానాలు చేశారు.
ఉమ్. ఓకే. ఉమ్. ఆ, మీరు ఒక పదేళ్ల క్రితం, పదిహేను ఏళ్ళ క్రితం అంటే ఇక్కడ వచ్చిన అంటే జీతాలు కూడా మీకు లేటుగా వచ్చేవని మీరు చెప్తున్నారు. సో ఆ సమయంలో నలుగురు పిల్లలు మీకు, సో ఇక్కడ ఏదో చిన్న చితక వచ్చిన డబ్బులతోనే మీ ఇంటిని పోషించాల్సిన పరిస్థితి ఉండేది.
అవును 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 బాబు.
సో అప్పుడు ఎలాంటి కష్టం అనిపించేవారు?
కష్టం అంటే మరి వాళ్ళు డబ్బులు ఇదంతా చేసిన తర్వాత డబ్బులే ఇచ్చేవారు.
ఉమ్.
అవి పట్టుకెళ్ళి బియ్యాలు అవి కొనుక్కొని పిల్లలకి పెట్టుకుంటారు.
ఉమ్. ఉమ్.
సో మరి ఆ రోజు శవం రాలేదనుకోమ్మా, మీకు డబ్బులు రావు, మరి ఇంటి దగ్గర పిల్లలు మీరు తెస్తేనే వాళ్ళు తినే పరిస్థితి ఉండేది. సో ఎలా ఎదురు చూసేవాళ్ళు మరి?
అన్నీ తిని కదా, కొద్ది కొద్దిగా ఉంచుకొని కొద్ది కొద్ది దాచుకొని అలా చేసుకుండేదాన్ని.
ఉమ్. ఉమ్. సో ఇప్పుడు మీరు ప్రభుత్వం నుంచి మీకు ఎటువంటి సపోర్ట్ ఉంది? మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వం అంటే ఏం చేస్తున్నారు?
ఉమ్.
ఆ అమ్మాయి చేసుకుంటుంది, ఆడపిల్ల కదా చేసుకునిలే, ఇక్కడ పెద్దవాళ్ళందరూ అన్నీ మర్యాదగా చేసుకొని ఆడపిల్ల కదా చేసుకొనివ్వండి, ఏమి ఇబ్బంది లేదు.
ఇబ్బంది. మీరు ఏమైనా ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా కోరుకుంటున్నారా?
కోరుకుంటాం. నా కొడుకు ఉద్యోగం ఇమ్మంటున్నాను.
ఉమ్.
నా కొడుకు ఇద్దరు పిల్లలు ఖాళీగా ఉన్నారు.
ఉమ్.
నా ఇద్దరు కొడుకులకు ఉద్యోగం ఇస్తే సంతోషం పడతాను.
ఉమ్. ఉమ్. చదువుకున్నారా పిల్లలు?
చదివాడు చిన్నబాబు ఈ డిగ్రీ చేశాడు, పెద్దోడు సెవెంత్ క్లాస్ చేసినా మంచిగా లెక్కలు అవి బాగా చేస్తాడు, తెలివితేటలు ఉన్నాయి పెద్దోడికి.
ఉమ్. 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 సో ప్రభుత్వాన్ని మీ బిడ్డలకి ఉద్యోగం కావాలని కోరుకుంటున్నారు.
ఉద్యోగం కావాలని కోరుకుంటున్నాను.
ఉమ్.
వాళ్ళ దయ చిత్తమైతే గవర్నమెంట్ సొమ్ము తినాలని హక్కుంటే తింటారు
ఉమ్. అమ్మా, మీరు ఈ పని చేస్తున్న ఈ కాలంలో ఇక్కడికి శవాన్ని తీసుకొచ్చే ఎవరైనా అదేంటి మహిళ ఇక్కడ కాటకాపరిగా ఉంది, మేము ఇక్కడికి రాము అనే సందర్భాలు ఏమైనా ఎదురయ్యాయా?
అనేవారు.
ఉమ్.
ఏటి ఈవిడికేటి ఇలాగ ఈ ఉద్యోగం ఇచ్చారు, ఏ స్కూల్లో పడవచ్చు కదా అన్నట్టు మాట్లాడేవారు. అప్పుడు ఆ పని చూసిన తర్వాత ఇలాంటి ఆవిడ ఇక్కడే ఉండాలి, ఎక్కడికి కదలడానికి వీల్లేదు.
ఉమ్. చాలా ధైర్యం ఉండాలి కదా ఈ పని చేయాలంటే.
ఆడపిల్ల అయితే ఏమి, ఆడపిల్ల చేసుకుని మగోడిని మించేసి చేస్తుంది అమ్మాయి, అలాగుండేయండి, ఎవరు కదపడానికి లేదు. చాలామంది ట్రై చేశారు ఈ అమ్మని మార్పించేయాలని, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క మాట్లాడుతుంటే వాళ్ళకి చాలా బాధ అనిపించింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్క వంద మగ వంద మగవాళ్ళని ఒక్క ఆడపిల్ల లేడీ ఉందంటే మాట్లాడి చాలా బాగా చేస్తుంది, అలాగే ఉంచండి అమ్మాయినని.
ఉమ్. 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 ఉమ్.
కమిషనర్ సార్ కానీ ఎవరైనా పెద్ద పెద్దోళ్ళు వచ్చినా ఆ అమ్మాయి ఉండాల, అంత ఇది తెచ్చుకున్నాను బాబు.
ఉమ్. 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 మిమ్మల్ని గుర్తించారమ్మా? అంటే మీరు ఈ పని చేస్తున్నారు, సో ఇక్కడ స్థానికులు కానీ అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ గుర్తించారు? ఉమ్, ఉమ్.
గుర్తించారమ్మా, నాకు సన్మానం చేస్తారు గోవింద్ గారు ప్రతి సంవత్సరం.
ఉమ్.
ఇదంతా బిల్డింగ్ అది రోడ్లు అయ్యి వేయించారు గోవింద్.
ఉమ్. అప్పట్లో చాలా దారుణంగా ఉండేది కదా ఇక్కడ పరిస్థితి.
చాలా బెద బాధగా ఉండేది.
ఉమ్. ఉమ్.
రామకృష్ణ గారు సార్ కానీ రూములు కట్టించి ఆ రోడ్లు వేసి చిన్న చిన్న పలకలతో అయ్యి వేశారు.
ఉమ్.
గోవింద్ గారు వచ్చి రౌండ్ తిప్పేశారు పార్కులా.
మాజీ ఎమ్మెల్యే. ఉమ్, ఓకే
ఆ బాబు కట్టించింది.
ఓకే.
ఇది వర్షాకాలంలోనూ చిన్న షెడ్ ఉండేది.
ఇంతకుముందు మరి వర్షాకాలం
ఆ షెడ్లోనూ రెండే రెండు బాడీలు పడి ఆ వర్షంలోను కొద్దిగా రెండు మూడు వచ్చేసాయి అనుకో, ఆ వర్షంలోనే చేసేదాన్ని.
ఉమ్. ఉమ్.
ఆ రెండేమో అక్కడ వేసి బయట రెండు వేసేదాన్ని.
ఉమ్. చాలా కష్టంగా ఉండేది కదమ్మా వర్షాకాలం వస్తే.
చాలా చాలా బాధగా ఉండేది.
ఉమ్. ఇప్పుడు కొంచెం బిల్డింగ్లు ఇవన్నీ వచ్చాయి కాబట్టి పర్వాలేదు.
వచ్చిన తర్వాత తర్వాత ఇంకా పర్వాలేదమ్మా.
ఉమ్.
పది సంవత్సరాలకి పైన అయింది ఈ బిల్డింగ్లు కట్టించి, బాగుంది ఇప్పుడు.
ఉమ్. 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 సో ఇంకో క్వశ్చన్ అమ్మా, ఇప్పుడు మీరు ఈ వృత్తిలో కొనసాగుతున్నారు కదా, మీ పిల్లలు స్కూల్లో చదువుకుంటున్నారు. సో మీ పిల్లలు ఎప్పుడైనా చెప్పారా, అమ్మ మన నా నేను నా ఫ్రెండ్స్తో నేను ఇలా చెప్పుకోలేకపోతున్నాను, స్కూల్లో ఇలా అంటున్నారు అని ఎప్పుడైనా బాధపడ్డారా మీతో?
లేదు లేదు, సంతోషం పడేవారు.
ఉమ్.
మీ అమ్మ ఆ పని చేస్తుందా అని ఇప్పటికీ కూడా పిల్లలు ఫ్రెండ్స్ కూడా అమ్మ అమ్మ అని పిలుస్తారు వచ్చి.
ఉమ్.
మా మనవలు కూడా స్కూల్కి వెళ్తూ మా అమ్మమ్మ మా నాన్నమ్మ ఇక్కడే చేస్తుందని పిల్లలకి కూడా చూపిస్తారు బస్సులో నుంచి.
గర్వంగా చెప్పుకుంటారు. ఉమ్.
మీ నాన్నమ్మ ఇక్కడుందా అనేసి వాళ్ళు నా కాసి ఎగిరి ఎగిరి చూస్తుంటారు.
ఉమ్.
అప్పుడు ఆ బస్సు కాడికి వెళ్ళి వాళ్ళందరికీ టాటా చెప్తాను.
ఆ, మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాడు. ఉమ్.
సంతోషం అనిపిస్తుంది.
ఉమ్. అంటే జనరల్గా ఆడపిల్లలు వచ్చిన పరిస్థితి లేదు కదమ్మా, శ్మశాన వాటికి ఆడపిల్లలు మహిళలు అనేది వచ్చే పరిస్థితి లేదు.
అవును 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 అవును
కానీ అలాంటి అన్ని అడ్డంకులు తొలగించుకొని మీరు ఈ వృత్తిలో కొనసాగుతున్నారు ప్రస్తుతం.
అవును అవునమ్మా.
దాదాపు ఇరవై ఏళ్లగా ఎవరూ చేయలేని వృత్తిలో మీరు కొనసాగుతూ ఎంతో మంది మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నందుకు మీకు మా Politikos ఛానల్ తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you. సంతోషం.
చూశారుగా అనకాపల్లి శ్మశాన వాటికకు చెందిన మహిళా katikapari జయమ్మ యొక్క జీవిత ప్రయాణాన్ని. ఎంతోమంది ఎంతో గుర్తింపు సాధించినప్పటికీ ఎవరు ఊహించని వృత్తిలో కొనసాగుతూ కుటుంబాన్ని ఓవైపు నెట్టుకొస్తున్న ఈ katikapari జయమ్మ స్టోరీ ఎంతోమంది మహిళలకు ఆదర్శం అవుతుందని Politikos భావిస్తుంది. ఇలాంటి అరుదైన వృత్తుల్లో కొనసాగిస్తున్న మహిళలందరికీ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా Politikos తరపున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, అనకాపల్లి జిల్లా నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.